Hi friends, welcome back to MGA CREATIONS. ఈ రోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మొన్న మనం అయితే ఒక లొకేషన్ కి అయితే వెళ్ళాం కదా ఫ్రెండ్స్, నక్కలపల్లి డ్యామ్ కి. ఆ లొకేషన్ కి అయితే ఇప్పుడు అతులు అయితే వెళ్దాం అంటున్నాడు. సో వాడి కోసం అయితే మళ్ళీ ఆ లొకేషన్ కి వెళ్తున్నాము. ఒకసారి చూడండి ఏం జరుగుతుందో. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆ లొకేషన్ బాగుందని చెప్పేసి మా ఫ్రెండ్స్ కూడా వెళ్దాం అంటే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఆ లొకేషన్ అయితే విజిట్ చేయండి. ఎప్పుడు కొంపలో డేంగీ తిని పనుకోడం కాదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు ఇలాంటి లొకేషన్ అయితే విజిట్ చేయాలా. మీరైతే తప్పకుండా రండి. సారీ ఫ్రెండ్స్, నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే వీలైతే క్షమించండి లేదా శిక్షించండి, కానీ నేనున్నానని మాత్రం ఖచ్చితంగా గుర్తించండి ఫ్రెండ్స్. సో మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇదే లొకేషన్. దూరం నుంచి చూస్తే చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. దారిలో అయితే చేపలు అయితే కనపడతాయి చూడండి, ఏ ఆ చేపలు. ఫైనల్ గా అయితే లొకేషన్ అయితే రీచ్ అయిపోయినాం ఫ్రెండ్స్. ఇదే ఆ లొకేషన్ చూడండి. మీరు ఈ లొకేషన్ ని వీడియోలో చూడడం కాదు ఫ్రెండ్స్, దగ్గరుండి లైవ్ లో అయితే చూడండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. దగ్గరికి వెళ్ళి చూస్తే దాని టేస్ట్ ఎంతో అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదే ఫైనల్ గా మా టీము. అతులు చూడండి ఎంత స్టైల్ గా నడుచుకుంటూ వస్తాడో. ఫైనల్ గా మన టీం కూడా ఆర్మీ స్టైల్లో లోపలికి అయితే నడుచుకుంటూ వెళ్ళారు ఫ్రెండ్స్. ఇదే మన టీం. మా టీం మొత్తం ఈ లొకేషన్ లో అయితే చాలా ఎంజాయ్ చేసినారు ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఎంత ఎంజాయ్ చేశారో. వీడైతే ఫోటో తీయమన్నారు కానీ నేనైతే వీడియో తీసిన. Bye friends.